మంచు విష్ణు కన్నప్ప సినిమా అదరగొట్టాడు అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేశారట నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నమ్రత ఏదైనా సినిమా చూసి కామెంట్ ఇచ్చారంటే ఇక అది మొత్తం సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుందనే చెప్పాలి. నమ్రత గారికి సినిమాలంటే చాలా చాలా ఇంట్రెస్ట్. అయితే ఒకప్పుడు నటిగా మంచి గుర్తింపు పొందినప్పటికీ కూడా ఇప్పుడు కుటుంబ భారాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి దూరం అయిపోయారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి పూర్తిగా దూరంగానే ఉన్నారని చెప్పాలి. అయితే అలా దూరంగా నటన పరంగా దూరంగా ఉన్నప్పటికీ కూడా ఏ సినిమా అంటే ఏ సినిమా హీరో రిలీజ్ అయినా సినిమా రిలీజ్ అయితే మాత్రం ఖచ్చితంగా చూస్తారు. అది ఆ హీరోనా ఈ హీరోనా అని అస్సలు ఆలోచించరు. కథ ముఖ్యంలా ఆలోచిస్తారు నమ్రత గారు. అయితే రీసెంట్గా మంచు విష్ణు నటించిన కన్నప్ప మూవీ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. దానికి సెలబ్రిటీలు సైతం కూడా చాలా ఉత్సాహంతో సినిమా చూడడానికి వెళ్తున్నారు. అందులో భాగంగానే నమ్రత గారు కూడా కన్నప్ప మూవీ చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉన్నాయి. ఇక వెళ్ళి వచ్చిన తర్వాత నమ్రత గారు మాట్లాడిన మాటలు వింటే మాత్రం షాక్ అవ్వాల్సింది. నిజంగా మంచు విష్ణు సినిమాలు నేను చాలా చాలా తక్కువగా చూస్తాను. కానీ కన్నప్ప చూశాక నిజంగా ఈ సినిమా మిస్ అవుతానేమో అన్నంతలా అనిపించింది. అదరగొట్టాడు ఈ సినిమాలో యాక్టింగ్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత.